Hello friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వచ్చేసాను. సో ఈరోజు వీడియో ఏంటంటే చాలా ఈజీ మెథడ్లో palazzo pant cutting and stitching ఎలా చేసుకోవాలన్నది ఒక సింగిల్ వీడియోలో అయితే మీ అందరికీ చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి మీరు ఎవరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్గా అయితే చెప్పాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఇక్కడ నేను డబుల్ ఫోల్డింగ్ అన్నది చేశాను. ఫోల్డింగ్ అన్నది మన వైపు, ఓపెనింగ్స్ అన్నది మనకి ఆపోజిట్ సైడ్ ఉన్నట్లుగా చూసుకొని పైన ఒక 2 ఇంచెస్ అయితే మనం లాడా అది కానీ ఎలాస్టిక్ ఏదైనా పెట్టుకుంటాం కదా, సో అందుకోసం అయితే ఒక 2 ఇంచెస్ పైన ఖర్చు కోసం అయితే ఉంచండి. సో ఇలా 2 ఇంచెస్ మార్క్ చేసిన తర్వాత మన ప్యాంట్ హైట్ ఎంత కావాలనేది చెక్ చేసుకుంటాం. నాకు ఇక్కడ ఫ్యాన్ క్లాత్ హైట్ అయితే కరెక్ట్గా ఉందన్నమాట, ఖర్చు కూడా ఇంకా లేనట్టుగా ఉంది. అండ్ పైన ఎలాగో ఒక 1 ఇంచ్ అయితే కలుస్తుంది కాబట్టి నేను ఇక్కడ ఎంత హైట్ ఉందో అంత పెట్టేశాను అనమాట. నెక్స్ట్ మనం ఇక్కడ చూసినట్లయితే సేమ్ అదే విధంగా కొంచెం దూరంలో అంటే కిందన కాలు లూజ్ ఉంచుతాం కదా, అక్కడ కూడా కాల్ హ్యాండ్ మొత్తం టోటల్ హైట్ ఎంత అయితే ఉందో అంత హైట్ మార్కింగ్ చేస్తున్నాను అనమాట. మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ మన నడుము లూజ్ ఎంత ఉందో అక్కడికి మార్క్ చేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఇక్కడ కరెక్ట్గా నడుము లూజ్లో 4వ భాగం మార్క్ చేశాను అనమాట. కాబట్టి ఇలా చేయడం వల్ల మనకి టైట్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉండదు. కాబట్టి ఇక్కడ మనం ఎక్స్ట్రా 3.5, 4, 4.5 అలా అంతవరకు కూడా పెంచుకోవచ్చు. మన క్లాత్ లెంత్ బట్టి ఇంకా కావాలనుకుంటే పెంచుకోవచ్చు. అండ్ ఇక్కడికి వచ్చేసి 12 నుండి స్టార్ట్ చేసి 12.5, 13, 13.5, 14, 14.5 వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడైతే 14 ఇంచుల హైట్కి అయితే మార్క్ చేశాను. మార్క్ చేసిన తర్వాత ఇక్కడ కూడా ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట. 14 ఇంచీలే కదా మనం పైన కూడా మార్క్ చేసాం. 10 ఇంచీలు నడుం లూజు, వన్ సైడ్ నడుం లూజు అండ్ ఎక్స్ట్రా 4 ఇంచీలు అయితే మార్క్ చేశాను. ఇలా కింద మార్కింగ్ కిందన ఒక డాట్ పెట్టాను కదా, ఆ డాట్కి పైన దానికి కలుపుతున్నాను అనమాట. కలిపి ఇక్కడ ఒక 2 ఇంచెస్కి ఇలా అడ్డంగా అయితే లైన్ గీసాను. లైన్ గీసిన తర్వాత ఈ మిడిల్లో ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకొని సర్కిల్ స్కేల్ యూస్ చేసి రౌండ్ అన్నది తీసుకోవాలన్నమాట. మనం చంక డౌన్ అక్కడ ఎలాగైతే తీస్తామో సేమ్ అదే విధంగా ఒక 1 ఇంచ్ అన్నది పెట్టుకొని ఇక్కడ సర్కిల్ యూస్ చేసి సర్కిల్ స్కేల్ యూస్ చేసి ఇలా షేప్ అన్నది డ్రా చేసుకోవాలి. మామూలుగా అయినా డ్రా చేసుకోవచ్చు, కానీ స్కేల్ యూస్ చేయడం వల్ల షేప్ అన్నది నీట్గా వస్తుంది.
సో ఇప్పుడు అయిపోయిన తర్వాత కిందన కాల్ లూజ్ ఎంత కావాలన్నది చూసుకోండి ఒకసారి. నేనైతే ఇక్కడ 8 ఇంచీల వరకు లూజ్ అన్నది ఉంచుకుంటున్నాను అనమాట. 8 ఇంచీలు లూజ్ ఉంచిన తర్వాత ఎక్స్ట్రా 1.5 ఇంచీలు ఖర్చు కోసం అయితే ఉంచుతున్నాను. అండ్ కిందనైతే క్లాత్ ఎంత ఉందో అంతవరకు పెట్టుకుంటున్నాను అన్నాను కదా, ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకొని తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ షేప్ మార్కింగ్ చేయడం కోసం ప్యాంట్ షేప్ ఉంటుంది కదా, ఆ స్కేల్ అయితే యూజ్ చేసి షేప్ అన్నది డ్రా చేస్తున్నాను. సో అంతే ఫ్రెండ్స్, కిందన మనం స్ట్రైట్గా 1.5కి అలా మార్క్ చేసాం కదా, అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి. అండ్ కిందన హెచ్చు తగ్గులు లేకుండా ఒక చిన్న స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకొని ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే, అంతే ఫ్రెండ్స్. ఇక్కడ పైన చూస్తే జాయింట్ని ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇది 2 లెగ్స్ కదా, అందుకని ఇలా మిడిల్కి అయితే కటింగ్ చేస్తున్నాను. కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు కింద నుండి అలా పైకి అయితే కటింగ్ చేసుకుంటున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, నేనైతే చాలా ఈజీ మెథడ్లో చెప్తున్నాను. అండ్ ఇక్కడ కటింగే కదా అని ఫాస్ట్ మోషన్లో అయితే పెట్టాను. సో కటింగ్ అయితే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది, చాలా నీట్గా వచ్చింది. అండ్ ఇక్కడ కటింగ్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని రెండు పార్ట్లు అంటే దేనికది సపరేట్ చేయండి. ఫస్ట్ సపరేట్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే నేను ఇలా పెట్టాను కదా, ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఒక సైడు ఇలా పైనుండి కింద కిస్తా పార్ట్ వరకు ఒక స్టిచ్ అన్నది వేసుకోండి. ఇక్కడ మిషన్ మీద అయితే వేస్తున్నాను. మనం మిషన్ మీద వేసేటప్పుడు డబుల్ స్టిచ్ అన్నది వేసుకోండి. సో ఈ పై పార్ట్కి మాత్రం డబుల్ స్టిచ్ వేసుకుంటే మంచిదన్నమాట. సో నేను ఇక్కడైతే డబుల్ స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఒకసారి అయింది కదా, ఇంకొకసారి వేసుకున్నాను అనమాట. కొంచెం రఫ్ ఇచ్చేస్తున్నాను లాస్ట్లో. ఇప్పుడు ఎక్కడైతే స్టిచ్ వేసానో దానికి ఆపోజిట్ సైడ్ ఓపెనింగ్స్ ఉంటాయి కదా, అక్కడ ఓపెనింగ్ దగ్గర ఏం చేయాలంటే లైట్గా ఇలా 2 సార్లు ఫోల్డింగ్ చేసి మనం ప్యాంట్కి ఎలా అయితే ఫోల్డింగ్ చేసి కుడతామో సేమ్ అలా కుట్టేసుకోండి. అక్కడ ఇలా ఇలా ఒక కుట్టు వేసుకొని ఇంకొక సైడ్ కూడా అలానే వేసుకోవాలన్నమాట. ఇంకో ఓపెనింగ్ ఉంటుంది కదా, చూసుకోవాలి. మన ఖర్చులన్నీ ప్యాంట్కి ఒక సైడ్గా ఉన్నట్లుగానే చూసుకొని పెట్టుకోవాలి. సో ఇంకొక సైడ్ కూడా నేను ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటున్నాను.
ఇలా రెండు వైపులా కుట్టు వేసుకున్నాం కదా, కుట్టు ఇలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే పై పార్ట్కి మనం ఒక హాఫ్ 2 ఇంచెస్ కదా మార్క్ చేసుకున్నాం. సో ఆ 2 ఇంచెస్కి ఇప్పుడు మార్కింగ్ అన్నది చెయ్యండి, మనకి ఐడియా ఉండడం కోసం. చేసిన తర్వాత చూడండి నేను ఎలా అయితే ఫోల్డ్ చేశానో చూపిస్తాను చూడండి ఒకసారి. ఒక హాఫ్ ఇంచ్ చిన్నది లోపలికి మడిచి మళ్ళీ ఇలా ప్యాంట్కి లాడా కోసం ఫోల్డ్ చేసి కుడతాం కదా, సో సేమ్ అలానే మనం ఫోల్డ్ చేసి కుట్టేయాలన్నమాట. సో అలా లాస్ట్ వరకు కూడా అలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయడమే. ఇలా నీట్గా సరి చేసుకుంటూ ఎక్కడ ఉగ్గులు రాకుండా నీట్గా కుట్టేసుకోవాలి. అంతా ఒకటే డైరెక్షన్లో వచ్చినట్టుగా కుట్టుకోవాలి. అండ్ నేను ఇక్కడ ఇదంతా ఒక లెవెల్లో కుట్టుకోవడమే కదా అని వీడియోను అయితే ఫాస్ట్లో పెట్టాను. సో అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఎటు సైడు ఉన్నది అటువైపుగా పెట్టుకుంటే మంచిదనమాట. చూడండి నేను ఎలా ఫోల్డ్ చేశాను. అండ్ ఇలా చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ వచ్చేయడమే. చూస్తున్నారు కదా ఎలా వేస్తున్నానో. ఒకవేళ మీరు అలా చిన్నది ఫోల్డ్ చేసి కుట్టడం కనుక రాకపోతే ఫస్ట్ ఆ చిన్న పార్ట్ని, అదే ఫస్ట్ మనం చిన్నది ఫోల్డ్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేసి కుడుతున్నాం కదా, ఫస్ట్ ఆ చిన్న పార్ట్నే కుట్టు వేసుకుంటూ వచ్చేయండి మీరైతే. ఒకవేళ అలా వేయడం రాకపోతే అప్పుడు మళ్ళీ ఫోల్డ్ చేసి కుట్టండి. సో ఇక్కడ నాకు అదంతా వేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే ఈ రెండు పార్ట్లు ఇంకో రెండు పార్ట్లు ఉండిపోయాయి కదా, దాన్ని సైడ్ జాయింట్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం ప్యాంట్లా కాకుండా పైనుండే స్టిచ్ వేసుకోవాలన్నమాట. స్టార్టింగ్లో ఒక సైడ్ చేసాం కదా, ఇది ఇంకో వైపు సైడ్ జాయింట్ అనమాట. సో ఇలా కింద వరకు వేసుకోవాలి, కిస్తా పార్ట్ వరకును. ఇలా కింద వరకు వేసుకున్న తర్వాత ఈ లాస్ట్లో కొంచెం రఫ్ ఇచ్చేయండి. మీరైతే ఇంకో స్టిచ్ వేసుకోండి. నేను కూడా ఇక్కడ డబుల్ స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను. సో అది కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కిందన కాలు పార్ట్ దగ్గర ఇలా ఎంతకి 1.5 అలా పెట్టుకున్నాం కదా, అక్కడ చిన్న టక్ ఇచ్చుకోండి, ఎంత హైట్ ఉందో అక్కడికి అలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవడమే. ఇలా ఒక కాల్ది స్టిచ్చింగ్ అయిన తర్వాత రెండో కాల్ది కూడా సేమ్ అలానే పెట్టి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఒక కాల్ అయితే అయిపోయింది, ఇంకో కాల్ది అయితే స్టార్ట్ చేశాను. ఇలా రెండు కాల్ది కూడా ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఇంక మనం సైడ్ జాయింట్ చేసుకోవడమే అనమాట. ఇప్పుడు అదైతే అయిపోయిన తర్వాత మనం ఒక కాల్ది హాఫ్కి ఫోల్డ్ చేసి ఇక్కడ నేను 8 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను కదా, 8 ఇంచెస్కి ఉన్నట్లుగా చూసుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకొని అక్కడి నుంచి స్టిచ్చింగ్ అన్నది ఒక కాల్ నుండి ఇంకో కాల్ వైపుగా కుట్టుకుంటూ వచ్చేయడమే. సో ఇక్కడ నేను 8 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను కదా, ఆ చివర్లో కొంచెం రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకొని ఇలా కుట్టుకుంటూ వచ్చేయడమే. మనం పైకి వెళ్ళే కొద్దీ ఆ లెంత్ అన్నది తగ్గించుకోవాలి, ఎందుకంటే పైకి వెళ్ళే కొద్దీ మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్కువ ఉంచుకుంటే ఉగ్గులుగ్గులుగా వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి కిందన మాత్రం 1.5 ఎంతైతే మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం ఉంచామో అక్కడికి అలా స్టిచ్ చేసుకొని పైకి వెళ్ళే కొద్దీ కిస్తా దగ్గరికి వచ్చేటప్పటికి తగ్గించుకోవాలన్నమాట. మళ్ళీ ఇక్కడ తక్కువ నుండి అలా కిందకి వెళ్ళేటప్పటికి పెంచుకోవాలి. అంతే friends, palazzo pant cutting and stitching అయితే ఫినిష్ అయిపోయింది. నాకు ఇక్కడ చాలా నీట్గా అయితే వచ్చింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.